అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ children's home Gannavaram B K R old age home వెల్దిపాళ్లలో వట్టూరి సత్యనారాయణ మూర్తి గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు ఎంతో మంచి ఆహారాన్ని అందించారు. నిజంగా వారి కుటుంబ సభ్యులకి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వట్టూరి సత్యనారాయణ మూర్తి గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మరి వారు ఎన్నో ఉన్నత చదువులు చదువుకుని ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసి ఉంటారు. మరి చక్కగా కుటుంబం పట్ల అంకిత భావంతో మరి కుటుంబాన్ని తీర్చిదిద్ది మరి ఎంతో ప్రయోజకుల్ని పిల్లల్ని కానివ్వండి అందరినీ చాలా మంచి ఉన్నతమైన బాటలో నడిపించుంటారు పెద్దవారు. మరి అలా ఉండపట్టే ఈరోజు వారి బిడ్డలు మరి ఆయన్ని మర్చిపోకుండా మరి మన ఆశ్రమంలోనే గత రెండు సంవత్సరాల నుంచి కూడా మరి కార్యక్రమాలు జరుపుతం జరుగుతుంది. మరి వీరికి వీరి కుటుంబానికి మళ్ళీ మళ్ళీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీరు మన ఆశ్రమానికి రావడానికి కారకులైన వల్లభనేని ప్రసాదరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వీరి కుటుంబ రీత్యా చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది వారికి అంతా శుభాలే కలగాలని ఆ భగవంతుణ్ణి మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే ఇక్కడున్న చిన్నారులని మరీ మరీ గుర్తుంచుకోండి, అలాగే పెద్దల్ని కూడా గుర్తుంచుకోండి. మీకు అవకాశం ఉన్నంత వరకు ఇంకా భవిష్యత్తులో ఈ పిల్లలకి విద్య రీత్యా అలాగే ఏదైనా సరే బట్టల రీత్యా ఇంకా ఏమైనా చేయాలనుకున్నా కూడా మీరు ఒకసారి మన ఆశ్రమాన్ని గుర్తుంచుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్న కుటుంబ సభ్యులందరినీ, మరీ ముఖ్యంగా వట్టూరి సత్యనారాయణ మూర్తి గారికి ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ అమ్మ children's home B K R old age home thank you అండి. Thank you very much కుటుంబ సభ్యులకి.